సంక్షేమ చిరునామా జగన్. అణగారిన వర్గాల ఆప్తుడు, మహిళా సాధికార పక్షపాతి, రైతు బాంధవుడు జగన్. ఆకర్షణీయంగా కూరగాయలతో ఏర్పాటు చేసిన ఇరవై ఐదు అడుగుల జగన్మోహన్ రెడ్డి చిత్రపటం. కడియం. అణగారిన వర్గాల ఆప్తుడు, మహిళా సాధికార పక్షపాతి, రైతు బాంధవుడు, సంక్షేమానికి చిరునామా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి గిరజాల బాబు, కడియం మండల వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ యాదవ సతీష్ చంద్ర స్టాలిన్ అన్నారు. మండల కేంద్రమైన కడియంలో ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన దినోత్సవం సందర్భంగా ఇరవై ఐదు కిలోల కేక్ను కట్ శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే వివిధ రకాలైన టన్ను కూరగాయలు, ఇరవై ఐదు కిలోల ఆకుకూరలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇరవై ఐదు అడుగుల చిత్రపటాన్ని ఆకర్షణీయంగా ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జననేత జగనన్న జన్మదినం ప్రజలందరికీ సంతోషకరమైన దినోత్సవమని, స్వాతంత్రానంతరం భారతదేశంలో ఏ రాష్ట్రంలో జరగనంత సంక్షేమాన్ని అమలు చేసి సంక్షేమానికి చిరునామాగా రాష్ట్రాన్ని మార్చారని అన్నారు. నిమ్నవర్గ ప్రజల ప్రయోజనాల కోసం అణగారిన వర్గాల ఆప్తుడుగా అవతరించినవాడే జగన్ మోహన్ రెడ్డిని అన్నారు. సమాజంలో సగ భాగమైన మహిళలు సాధికారత సాధించేందుకు సహకరించి మహిళ పక్షపాతిగా చాటుకున్నవాడు, రైతు రాజ్యాన్ని సుస్థిరం చేయాలని సంకల్పంతో రైతు భరోసాని కల్పించిన వాడు జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. సామాజిక న్యాయ సంకల్పంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీ పేదింటి ప్రజల పెన్నిదిగా ప్రతినిధిగా నిలబడినవాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కొండపల్లి పట్టియ్య, చీకట్ల మాచరయ్య, కానుబోయిన సాగర్, సలాది ప్రసాద్ పలువురు వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకే పండగ లాంటి రోజు. మరి అలాంటి రోజుని మా రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం కడియం మండలం కడియం గ్రామంలో మరి మా కుటుంబ సభ్యులందరం కూడా ఇక్కడ ఆయన వేడుకలు ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వివిధ రూపాల్లో మేము వినూత్న రూపంగా ఏర్పాటు చేస్తూ జరిగాం చేస్తూ జరిగేది. దానికి ఒకే ఒక కారణం, మా గౌరవనీయ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఒకటే చెప్పారు, మేము ఏం చేసిన కార్యక్రమం పేద ప్రజలకే, పార్టీకి, అదేవిధంగా ఒక సందేశమాత్రంగా ఉండేలా చేయమని చెప్పి దాన్ని మేము స్ఫూర్తిగా తీసుకుని మరి ఇంచుమించు సుమారుగా ఒక పది సంవత్సరాల నుంచి వివిధ రూపాల్లో రైతులు కష్టపడ్డ, ఆరుగాలం కష్టపడ్డ ధాన్యంతో ఒకసారి, అదేవిధంగా ఊడ్పులతో, అదేవిధంగా మాకు అందులోని ఈ కడియం మండలానికి ప్రాణాధారమైన మొక్కలతో, అదేవిధంగా రకరకాల పువ్వులతో, రకరకాల వ్యాధులతో.
ఏర్పాటు చేసుకుంటాం. మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరికీ పంపించడం జరిగింది. ఈ రోజు ముఖ్యంగా ఈ కూరగాయలతో ఈ కాన్సెప్ట్ ఏర్పాటు చేసుకుంటే కారణం స్థానికంగా ఉన్న ఒక కారణం ఉంది, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇంకో కారణం ఉంది. స్థానికంగా ఉన్న కారణం ఏంటంటే, గత ప్రభుత్వంలో మేము ఎంతో కష్టపడి ఈ కడియం మండలంలో ప్రతి పేద ప్రజలకే ఇంట్లో ఉపయోగపడి ఇంట్లో కుటుంబ సభ్యుల కింద వాళ్ళ భారం తగ్గించే రైతు బజారుని మా మేము మా మండల ప్రెసిడెంట్ స్టాలిన్ గారు, మరి మా ఆ రోజు ఉన్న చంద్ర నాగేశ్వరరావు గారు, ఆకుల వీర్రాజు గారు, మరి మా ముఖ్యంగా మా కోఆర్డినేటర్ మాజీ మంత్రి వర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, మార్గాని భరతరామ్ గారు, మరి తదితర నాయకులందరూ సహకారంతో మేము ఎంతో కష్టపడి అరవై రెండు లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకుని మరి పనులు మొదలెట్టాక వచ్చిన ఎలక్షన్లో పోటీ అని చెప్పి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒకటే చెప్పారు, ఈ దేశంలో సమూలంగా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు బాగుపడాలంటే, అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రజలు మంచి స్థాయిలోకి వెళ్ళాలంటే ఒకే ఒక్క ఆయుధం, అది విద్య. దాన్ని అమలు పరిస్థితికే ఎవరికి రాని ఆలోచనతో మరి అమ్మఒడి ప్రవేశపెడతాం. ఎన్ని కష్టాల్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే ఆ రోజు ప్రతి పిల్లవారికి కూడా పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు అప్పచెప్తూ చూసాం. అదేవిధంగా ప్రభుత్వ స్కూల్ అంటే మూలబడిపోయి శిథిలమైపోయిన వ్యవస్థ నుంచి అసలు ప్రభుత్వ స్కూల్ అంటే దగ్గరికి వెళ్లే పరిస్థితి లేని సమయంలో ప్రభుత్వ స్కూల్నే ప్రైవేట్ స్కూల్ తీర్చిదిద్దేలాగా నాడు నేడు ద్వారా తీర్చిదిద్దుతూ ప్రపంచవ్యాప్తంగా అత్యున్నత స్థాయిలో ఉన్న విద్యనే మరి అట్టడుగు స్థాయికి అందుబాటు తీసుకొస్తాం. ఎన్నో కారణాలు. ఇంకా నేత నేస్తం, ఎప్పుడో వ్యవసాయం తర్వాత రెండో రంగం కింద ఉన్న నేతల్లో చిక్కి శల్యం అయిపోతుంటే సంవత్సరానికి